So in April month, how many pensioners have received the pension? In April month, how many pensioners have received?
అది వాళ్ళు పబ్లిసైజ్ చేయలేదు, పబ్లిసైజ్ చేయలేదు. ముప్పై మూడు మంది చనిపోయారని మాత్రం చెప్పారు. రివర్స్ ఎంతమందికి ఇచ్చాము సక్సెస్ఫుల్ గా చెప్పకుండా ఎంతమందిని చంపేశామని చెప్పారు. అది వాళ్ళకు ఉండే కమిట్మెంట్. ఒకడైతే పనికిరాని మనవాళ్ళు ఆ డెడ్ బాడీని మా ఇంటికి తీసుకొస్తాను, తీసుకొస్తే అక్కడ పూడ్చిపెట్టేవాడు అండి, తీసుకొచ్చాడండి. ఆ మాషాట్లు ఆడుతున్నారు. చంపింది మీరు, డ్రామాలు ఆడతారా మీరు? అంటే వీళ్ళకి మర్యాదగా మాట్లాడితే ఎక్కే పరిస్థితిలో కూడా లేరు వీళ్ళు, ఆనే పరిస్థితులు లేదు, టూ మచ్ అయిపోయారు.
మళ్ళీ ఎన్నికల కమిషన్ దృష్టికి ఏమైనా తీసుకెళ్తారు సార్?
కంటిన్యూగా తీసుకెళ్తాం, ఫైట్ చేస్తాం. ఇప్పుడు ఏ చీఫ్ సెక్రటరీ అయితే నిర్ణయం చేశాడో ఆ రెస్పాన్సిబిలిటీ ఆ చీఫ్ సెక్రటరీది కదా. మేము అడిగింది ఏంటి? ఇంటింటికి పోయి ఇవ్వండి. నువ్వు చెప్పింది ఏంటి? ఇప్పుడు డీబీటీ ఎలక్షన్ కమిషన్ చెప్పారు, ఎవరికి ఇబ్బంది కలగకుండా పెన్షన్లు ఇవ్వండి అని చెప్పారు. నీకు ఇబ్బంది ఏంటి? లక్ష ఇరవై ఐదు వేల మంది రెండు రోజుల్లో, ఒక రోజు కాదు రెండు రోజులు, రోజుకి ఇరవై మందికి ఏమంటే పెన్షన్. ఆ ఊరే కదండి. నేనే అమెరికా పోయి చేసి రమ్మంటున్నావా, అంటే ఆస్ట్రేలియా పోయి రమ్మంటున్నావా? ఆ ఊర్లో ఉండేవాడు ఆ ఊర్లో పెన్షన్. రెండోది, there is very clear, I V R S ఉంది, ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయి, టెక్నాలజీ ఉంది, ఫోన్ ఉంది, బ్యాండ్ విత్ ఉంది. What is your problem? అర్లీగా ఇచ్చారు. నువ్వు అంటున్నావు ఎవ్రీడే తెల్లవారుతో నెలవారీగా మొదటి తారీఖుని తెల్లవారుజామున పోయి ఇచ్చాం, పోటీ పడి ఇచ్చామన్నారు కదా. ఇప్పుడు ఎందుకు ఇవ్వరు ఆ పోటీ పడి? అంటే ఇప్పుడు ఇవ్వకూడదు అంటే మొండికేసింది మొండెద్దు. ఇప్పుడు పొలవాల ముళ్ళు కర్త పొడిసిన లాభం లేదు, ఇప్పుడు వదిలించుకోవాలి మొండి మొండెద్దుని, స్లాటర్ హౌస్ పంపించాలి. అది వీళ్ళు చేసే ఏదో పనులు.
ప్రభుత్వ హత్యల వల్ల ముప్పై మూడు మంది చనిపోయారు అంటున్నారు కదా సార్, వాళ్ళకి ఏమైనా డిమాండ్ చేస్తారు సార్? ఆ కుటుంబం
పది లక్షల రూపాయలు వాళ్ళకి ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. అన్ని కూడా పోలీస్ ఈ యొక్క ప్రభుత్వ హత్యల కింద కేసులు బుక్ చేయాలి. Chief minister, C S is responsible. వీళ్ళిద్దరి పైన కేసులు బుక్ చేయాలి. ఆ ముప్పై మూడు మందికి ఒక్కొక్కరు పది లక్షల రూపాయలు ప్రభుత్వ ఆర్థిక సహాయం కూడా ఇవ్వాలి, ఎక్స్గ్రేషియా ఇవ్వాలి ఆ కుటుంబానికి.
ప్రతిపక్షాలే చేస్తున్నాయి, అడ్డుకుంటున్నాయని చెప్పి
అడ్డుకోవడం ఏంటి? నిన్ను ఇమ్మంటే నువ్వు మొండెద్దు, నిన్ను కొడుతున్నావు, ముళ్ళు కర్రతో పొడుస్తున్నావు, ఇంక వదిలించుకుంటాం. ఎవడే వద్దన్నాడు నిన్ను? బుద్ధి జ్ఞానం ఉందా నీకు? మొన్నటి చెప్పావు కదా, నేను ఇచ్చా నేను ఇచ్చా అన్నావు కదా. ఇప్పుడు మీ యంత్రాంగం ఉంది కదా, ప్రభుత్వం అంటే ఏది యంత్రాంగం? ఏం వాలంటీర్స్ యంత్రాంగమా? వాళ్ళు కూడా వాళ్ళ జీవితాలు నాశనం చేశాడు. డెబ్బై వేల మందిని రాజీనామాలు చేయించాడు. ఎవడండి నీకు చెప్పడానికి? మళ్ళా నువ్వు వస్తాను, వస్తే నీకు మళ్ళా వాలంటీర్లు అంటే ఆయన ఎలక్షన్ మేనేజ్ మేము పదివేలు ఇస్తాను అది చెప్పాలా, మళ్ళా వస్తాను వాళ్ళందరూ నియమిస్తాడంట నిన్ను కూడికించేయడానికి.
గతంలో వాలంటీర్లు ఇచ్చిన పెన్షన్లు పంపిణీ చేసినారు. మొన్న పోయిన మంత్లోనే ఉద్యోగస్తులు పంపిణీ చేస్తారు, స్పీడప్ చేసినారు, రెండు రోజుల్లో పనిచేసినారు.
ఇప్పుడు కాదు, సెక్రటరియట్లు ఇచ్చారు.
మొన్న.
ఆ సెక్రటరియట్లో డబ్బులు లేకుండా పెట్టి ఉదయం రమ్మనడం, మధ్యాహ్నం వరకు పెట్టడం, సాయంత్రం రమ్మనడం, మళ్ళా నెక్స్ట్ డే రమ్మనడం, అట్లా మూడు రోజులు తిప్పి పాపం వడగాలి వచ్చి కొంతమంది చనిపోయారు. చనిపోయిన వాళ్ళు కూడా మళ్ళా వీళ్ళ కథ మీకు తెలుసు కదా, ముప్పై మూడు మందిని లెక్కేశారు. ఎవరికి తెలియదు ఈ లెక్క, వీళ్ళకే తెలుసు.
కమిషన్.
చలువ పందిళ్ళు, నీళ్లు కూడా
నీళ్లు పెట్టలా, మంచి నీళ్లు, కనీసం మజ్జిగ. వేరే రాజకీయ పార్టీలు చేశాయి, వీళ్ళు చంపడానికి తీసుకొచ్చారు, మేము కాపాడడానికి నీళ్లు ఇచ్చాం, భోజనం పెట్టాం, మ- మజ్జిగ ఇచ్చాం. అయినా కూడా ఇంత దా- నెంబర్ ఎక్కువ, అరవై ఆరు అరవై ఐదు లక్షల మంది ఇంత దారుణంగా చేయడం ఏంటి?